హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మిడ్డీ మోడల్ డ్రెస్సు ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి పైన టాపు, ఇది పైన టాపు, కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ వస్తుంది. కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ వస్తుంది. ఇది పైన టాపు. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్. ఈ క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్, బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఈ సైజ్ వచ్చేసి ఆరేళ్ళు ఏడేళ్ళు ఏడేళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. తొమ్మిదేళ్ళ పాప వరకు వేయచ్చు. మిడ్డీ మాత్రం బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. క్లాత్ బయట ఇట్లా ఉన్నా కానీ లోపల మాత్రం క్లాత్ ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది మిడ్డీ. ఇది మిడ్డీ, పైన వచ్చేసి టాపు. ఇది పైన టాపు, కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ. దీనికి మళ్ళీ అటాచ్డ్గా చున్నీ వస్తుంది. ఇది చున్నీ క్లాత్, క్లాత్ చున్నీ వస్తుంది. ఇట్లా పెద్దగా ఉంటుంది చున్నీ కూడా, ఇట్లా వస్తుంది. వచ్చేసి ఇది మిడ్డీ, పైన వచ్చేసి టాపు. ఈ టాప్కి వచ్చేసి లోపల చేతులు ఉన్నాయి. దీనికి మళ్ళా లోపల చేతులు ఉంటాయి, చేతులు కుట్టించుకోవాలా. వెనకిలా పాపకు వచ్చేసి జిబ్బు వస్తుంది, టాపుకు జిబ్బు వస్తుంది. ఇట్లా లాడలు లాడలు వస్తాయి కట్టుకోవడానికి. పాప లావుగా ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఇది పైన టాపు, కింద వచ్చేసి మిడ్డీ, ఇట్లా ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. ఇది చిన్న సైజు, అది పెద్ద సైజు. చిన్న సైజు టాప్, ఇది చిన్న టాపు. ఇది వచ్చేసి ఐదేళ్ళ పాపకు వస్తాయి. అది తొమ్మిదేళ్ళు పదేళ్ళ పాప వరకు వేయచ్చు. ఇది వచ్చేసి ఐదేళ్ళ పాపకు మిడ్డీ ఇట్లా వస్తుంది. వెనకల ఎలాస్టిక్ ఉంటుంది. ఈ క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్, మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. సేమ్ వెనకల జిబ్బు వస్తుంది. ఇట్లా లాడేలు వస్తాయి కట్టుకోవడానికి, జాకెట్కి వచ్చినట్టు వస్తాయి. ఇట్లా వస్తాయి. వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి కింద టాపు మిడ్డీ, ఇది పైన టాపు, కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ వస్తుంది. దీంట్లో మూడు కలర్లు ఉంటాయి. ప్రజెంట్గా నా దగ్గర రెండు కలర్లు ఉన్నాయి. ఈ రెండు కలర్లు చూపిస్తాను. దీనికి కూడా చిన్నది చున్నీ వస్తుంది. ఇలా రెడ్ కలర్ చున్నీ వస్తుంది, దానికి బ్లాక్ కలర్ చున్నీ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెండు మోడల్ మిడ్డీ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. దీని రేటు చెప్పలేదు కదా, రేట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. వచ్చేసి మూడు వందల యాభై, బాగుంటుంది మోడల్ కూడా, ఇట్లా వస్తుంది. Okay friends.